ఇప్పుడు OYO కి రమ్మని నువ్వు ఒప్పియాల. మేము మంచి ఫుల్ feelings
feelings
already ఉన్నదా వచ్చినాయి కానీ నిన్న ఫీలింగ్స్ అలా ముందు కదా డైరెక్ట్ అటాకింగ్ OYO కదా. నైట్ అంటే నిద్ర లేక అన్నిట్లో రాయే రాయే
రాయే
అబ్బబ్బబ్బా రాను రాను నాను రాను కుదరదయ్యో.
దా
ఓ మంగమ్మ నా చెట్టి జారి ఉతరగయాగే మంగమ్మ.
లవ్ అంటే ఓకే, ఇదేంటి నా భయం వేస్తుంది.
బాబా ఎయిరా మన ఉప్పల్ చౌరస్త కాడ ఎయిరా
అంటే వాష్రూమ్.
సరే వాష్రూమ్ పోదామా?
నేను ఎందుకు వస్తారా?
కళ్ళు కళ్ళు కలిసాయి.
O positive blood group.
సరే, ఓ పాజిటివ్ బ్లడ్ అందరూ చాలా ఊపు మీద ఉంటుంది, దానికి ఊపు మీద వచ్చి కిస్ ఇచ్చింది. ఇప్పుడు నాకు నాకు ఈమె ఓ పాజిటివ్ నాకు ఎక్కించింది కాబట్టి నేను కూడా ఓ ఓ ఓ
నేను ప్రాంక్ చేస్తాను
అంటావా పాప ఊ అంటావా పాప.
ఫిజిక్ మంచిగా చూసినా
This property belongs to me.
పరువమే my మరచిందిలే.
లేదు మనకి ఇప్పుడే తెలుసు, వేసుకోవడం తెలియదు. ఆ చీతు మరి ఎందుకు పుట్టినావు నువ్వు ఇట్లా? నువ్వు ఎట్లా పుట్టినావు? ఏమి ఇట్లా ఏది పడదా దిప్పొద్దు, ఏది తిప్పాలి అదే తిప్పాలి.
ప్రాంక్ చేద్దాం అని అనుకున్నా అంతే. ఇరిటేషన్
అంటే ప్రాంక్ ఏం ప్రాంక్ చేస్తావు?
రంగా
నువ్వు సూపర్. యాక్సెప్ట్ అయినప్పుడు నిన్ను ఎందుకు కిసులు పెట్టింది?
ఊరికే
ఇప్పుడు కూడా ఊరికే తమాషా పిలుచుకోపోతాడు.
మేము పోతాం.
కాదు.
నాకు మస్తు ఊపులో ఉన్నా
కూల్ మామ కూల్ కూల్ అక్క కూల్ కూల్ మచ్చా.
సీరియస్ గా ఫీలింగ్స్ పెంచుకున్నా, జోక్ ఏం అనలే. నువ్వు
మరి సీరియస్ ఫీలింగ్స్ పెంచుకున్నావు కదా, లవ్ యాక్సెప్ట్ చేయి.
ఎందుకు నువ్వు సీరియస్ గా లవ్ యాక్సెప్ట్ చేయలేక సీరియస్ గా ముందు పెట్టినావు మళ్ళా? పోయాడు పోయలోకి వచ్చినాం తీసినాం. మీరందరూ ఎందుకు వస్తారు మా ఎదురు పోతే? ఓ, వీడు గొర్రెలు. Hi guys, welcome back to our channel Mister Das Official. ఏం రా లడ్డు అన్న Kiss ప్రాంక్ నువ్వు ఆ పిల్ల కలిసి అంత ఎడిటింగ్లో ఉన్న సతాయించారా? పొద్దున పొద్దున అజ్జుమమ్మ గలీజ్ గలీజ్ అరిచిండు, వీడియో లేట్ అయిందంట.
నాకేం తెలియదు మామ.
చిన్ననే మొన్న మొన్న పెద్ద గొడవ అయింది రచ్చ రచ్చ. అదే సాల్వ్ చేసుకుని సర్లేరా మంచిగా ఉన్నా అంటే వచ్చి ముద్దంట అంత ఫీలింగ్స్ లేపినారు.
అంటే పెట్టేసుకున్నందుకు
అదే ఫీలింగ్స్ నేను లేపితే
వేరుంటుంది.
సరే ఇప్పుడు నా సేమ్ ముద్దు పెట్టా డైరెక్ట్. ఇప్పుడు ఓయోక అది రమ్మంటాడు, ఓయోక రమ్మంట.
ఓకే అని అంటి మహాబోయో దుర్రమ్మంటాడు.
ఏమంటారు ఇప్పుడు? ఇప్పుడు నువ్వు అని నువ్వు సపోర్ట్ చేసినావు కానీ నువ్వు వేసుకుంటా
ఇప్పుడు ఏంది, నిన్న సపోర్ట్ చేసాడు, ఇప్పుడు నేను నీకు కూడా సపోర్ట్ చేయాలా ఏంది?
మళ్ళా.
మా నాయన
ఓ నీకోసం మీకు ఎన్ని సపోర్ట్ చేయలే నేను మీకు మళ్ళా.
ఓ వద్దు వద్దు రా. చేసిన
ఇప్పుడు మనం కింద ఏడుంది రా పిల్ల,
ఏడుందో కింద ఉంది అనుకుంటా.
కింద ఉందా? ఇప్పుడు ఓయోకి రమ్మని నువ్వు ఒప్పియాల. మేము మంచి ఫుల్ feelings ఉన్నదా ఆల్రెడీ ఉన్నదా వచ్చినాయి కానీ
వస్తున్నాయి ఫీలింగ్స్. ఏందయ్యా మా పిల్లలైనప్పుడు మీరు అన్ని ఫీలింగ్స్ ఫీలింగ్స్ అని మాట్లాడు.
ఏడుంది మౌని? ఏడుందిరా?
మా లేదా
ఓడిపోయిందంటే ఏందిరా బ్యాక్ చూపించుకుంటూ ఉండే. ఏ మౌని సరే మౌని
బెలూను నా కోసమేనా?
నీకోసమే బెలూన్ ఇప్పుడు
మీకోసం కాదు బేబీ, నిన్న బాగా ముద్దులు ఇచ్చినావు. మన ఫీలింగ్ నాకు ఇంకో ఏదో కావాలనిపిస్తుంది మళ్ళా.
నచ్చిందారా నీకు? ఏ అని అంటావు
నత్తి కాదు, ఆ వాటర్ రావాలంటే తడబడతా.
అంటే ఏం
ఏంట్రా అంటారా?
సరే కానీ
మాట్లాడుతుండే ఈడు? ఇంత పిచ్చిలేసిందా?
I think నువ్వు కూడా ఇస్తావా ఏంటి?
ఏ మాకు అవన్నీ మనం ఇడు ఒకటి
ఆడేదో బుగ్గిద్దామని తీసుకొచ్చిండు, ఆడు బుగ్గిద్దామని తీసుకొస్తే మరి రెచ్చగొడతాడు.
ఆడు బుగ్గి కాదు, నేను బుగ్గ చేద్దామని వచ్చిండు.
బుగ్గ కాదు, ఏ అవన్నీ ఏ అవన్నీ కాదు మంచి మనం వాళ్ళగా అందరిలాగా మనం చిన్న చిన్నగా కాదు, డైరెక్ట్ కుంభస్థలాన్ని కొడతాం మనం.
ఎవరిలాగా
డైరెక్ట్ ఇప్పుడు సుమి వాళ్ళు ఇప్పుడు
నిన్నే
నన్ను వాళ్ళు ఎందుకు వస్తారు?
ఆ సుమి సుమి అంటే నవ్వుతున్నావు ఏంట్రా?
ఏంట్రా
సుమ్మి లేదని వాడు ఫీల్ అవుతాడు.
రెండు ఇప్పుడు ఉండదు సుమి వీళ్ళు ఏం చేస్తారు సుమిలకి చెప్పేది విను, చెప్పేది వింటావా?
సరే మీ ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ మీరు మ్యాచింగ్ మ్యాచింగ్ ఎందుకు
నీ శక్తి మంచి సారీ Sorry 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 ఉండు ఉండు.
మంచి చెప్పు.
ఏ సుమి లడ్డు రావణ్ మోని వాళ్ళు ఎట్లా తెలుసా, ఓ చిన్న ఫస్ట్ లవ్ అంట కిస్ అంట, ఫస్ట్ లవ్ అంట కిస్ అంటే అట్లా నిదానం పోతారు.
ముందు ఈ చేతి ఇది చేతి మాట్లాడు.
మనం అట్లా కాదు, నిన్న ఫీలింగ్స్ అలా ముందు కదా డైరెక్ట్ అటాకింగ్ OYO పోదాం.
అంటే ఆ?
డైరెక్ట్
కాదురా కాదురా కనీసం
ఓ
లడ్డు నా మస్తు ఊపులో ఉన్నా పెట్టాను.
అరే నాకు నవ్వు.
కూల్ మామా కూల్ కూల్ అక్క కూల్ కూల్ మచ్చా.
చెప్పు ఇది
అరే కాదురా దీన్ని
ఎట్లున్నావు?
మంచిగా ఊపులో అవన్నీ కాదురా.
ఆగే ఆగే మళ్ళీ ఎట్లున్నావు?
కాదు.
అరే లడ్డు నాకు మస్తు సీరియస్ సార్, నేను ఆ పిక్నిక్ సపోర్ట్ చేస్తాను. ఇప్పుడు ఏం పిక్తున్నావు?
దాకా OYO పోదాం రండి.
ఏ
పోదాం, పోదాం.
అది బా
నువ్వే వాడికి సపోర్ట్ చేస్తావు.
ఇప్పుడు నన్ను సపోర్ట్ చేయంటున్నాడు.
అరే కనీసం వాళ్ళిద్దరు లవ్వర్ని యాక్సెప్ట్ చేసుకురా, నువ్వే వాళ్ళిద్దరు అడిగి
ఆ, అది చెప్పు.
నిన్న
మా మళ్ళీ లవ్ యాక
పంపిస్తున్నావు.
కిసులు పెట్టినప్పుల్లా
ముద్దులు అని అన్నప్పుడు అనకూడదు మళ్ళా.
ఆగు. మీ అక్కకి లవ్ యాక్సెప్ట్ చేయకుండా ఒకడు ఓయోకి తీసుకొని పోతాంటే పంపిస్తావా?
మా అక్క యాక్సెప్ట్ చేయనప్పుడు నిన్న ఎందుకు కిసులు పెట్టింది మళ్ళా?
సద్ది
ఊరికే ఆ తమాషా
ఇప్పుడు కూడా ఊరికే
అది
పెట్టినా తమాషాకి ఎవడో నోయకపోతాడా?
తమాషాగా పిలుచుకొని పోతాడు.
కాదు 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 కాదు.
మేము పోతాం.
అవును నువ్వు అనడంలో తప్పేం లేదు, ఎందుకంటే ఈమె పెట్టేసరికి feelings
మళ్ళీ
ఏ నేను ఏదో
ఏమైనా వస్తాయి.
ఇప్పుడు అక్క అక్క ఒకటే ఇప్పుడు ఆమె ముద్దు ముద్దులు ఇచ్చింది, సరే నేను పెట్టుకున్నా. నాకు ఇప్పుడు నైట్ అలా నిద్ర లేక ఏ ఉండు నైట్ అంటే నిద్ర లేక పెడతానే ఉంది కళ్ళు
అది నేను సీరియస్ అవుతా.
కల
కళ్ళ నా పొద్దున్న లేవనే feelings ఎక్కువనే మోని మోని అని ఎత్తుకుంటూ వచ్చిన మీరు లాకేసినారు.
నువ్వు అనడంలో తప్పేం లేదు.
మోని మోని అని ఇప్పుడు నా ఫీలింగ్ మస్తు ఇదే మంచి ఊపులో ఉన్నదా?
అరే తీసుకొని పోరా. అరే
తిడతా.
ఏ
అరే నేను ఏదో ఊరికే ప్రాంక్ చేసిన నీ మీద, కిస్ ప్రాంక్ చేద్దామని అనుకున్నా అంతే.
ఏ అంటే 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 ప్లాన్ ఏమో ప్లాన్ చేస్తావు
ఇరిటేషన్ తెప్పిద్దాం.
రంగా
ఓయోకేంద్రా తిడతా.
దా
సార్ లవ్ యాక్సెప్ట్ చేయి, నేనే తీసుకోపోతా నేను
లవ్ ఏమి అన్ని యాక్సెప్ట్ పోయే వేసినాక అన్ని ఆటోమేటిక్ యాక్సెప్ట్.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఆ, లేదు ముందు యాక్సెప్ట్
ఏం
మంచిగా ప్రపోజ్ చేయి.
చేసినాకనే
అన్నిట్లో
అన్నిట్లో నువ్వు ముందు ఉండు.
అంతేరా. సరే రాయే రాయే
రాయే.
అబ్బబ్బబ్బా రాను రాను నాను రాను కుదరదయ్యో.
రాను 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 సాంగ్ లే మరి.
రాయే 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 రాయే. అసలు అన్నావా?
అరే ఇక్కడ చేసి పెట్టినవేంద్రా?
ఇంతమంది ఏమన్నావు? ముద్దు పెడతావా?
అరే కూడా పంపించే అవసరం లేదు, ఇక్కడే అయిపోతాయి అన్ని వాళ్ళిద్దరి.
మనం మేము నాలుగు గోడల మధ్యలోనే వేసుకుంటాం, నలుగురు ముందు కాదు.
ఏ నువ్వు ఫస్ట్ లవ్ యాక్సెప్ట్ చేయి,
అరే ఇక్కడ నాలుగు గోడలే ఉన్నాయిరా.
సరే సరే ఏమి యాక్సెప్ట్ చేయను.
ఫస్ట్ లవ్ యాక్సెప్ట్ చేయి.
నువ్వు ఫస్ట్ OYO వేసినాక తర్వాత నువ్వు ఏదంటే అది.
నేను ఓయకు ఎందుకు వస్తావు నీతో? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
ముద్దులు ఇచ్చినప్పుడు
తెలియదు, నేను ముద్దులు పెట్టినావా?
నువ్వెవరు?
ముద్దులు ఇచ్చినప్పుడు లేదా
నేను ప్రాంక్ చేసిన.
ఏం పెడుతుందా? దా లేపుకున్నా కదా, దా లేపుకుని మొత్తం అట్లా పట్టుకోరా గట్టి.
ఓ మంగమ్మ నా చెట్టి జారి ఉతర్ గయా గే మంగమ్మ.
లేపుకుని వస్తా, లేపుకుని వస్తా.
వద్దురా.
బాబా ఎయ్యిరా మన ఉప్పల్ చౌరస్త కాడ ఎయ్యిరా.
ఏంది రాజు ఎట్లా చేస్తున్నావు? సీరియస్ అయితే చెప్తున్నా.
OYO పోతుంటే పిచ్చల మీద అంత ఏమే మస్తు నాకు కోపం వస్తామని
ఇప్పుడు నిజంగానే కొడతాడా?
అంటే అన్ను నువ్వేమనుకుంటున్నావు?
ఏయ్ రేపు ఫ్యూచర్లా, రేపు
ఉండు, ఏమనుకుంటున్నావు?
ఏ నేను సీరియస్ అయితే ఏంది
ఫ్యూచర్లా వన్ ఇయర్
మరి అవును, ఏం మరి మూత మూతలు మాట్లాడినప్పుడు లేదా నాది?
నువ్వు? నా భయం వేస్తుంది. లవ్ అంటే ఓకే, ఇదేంది నా భయం వేస్తుంది.
అబ్బో
నేను చచ్చిపోతారా ఊరేసుకుంటా.
భయమంట ముద్దులు పెట్టినా నేనే మంచిగా అట్లా ఉన్నా. ఇప్పుడు అన్ని వర్క్స్ అయిపోయినాయి,
వద్దు రాజు, నన్ను ఏం చెయ్యకు రాజు, నా దగ్గరికి రాకు. వద్దు రాజు, రాకు నా దగ్గరికి.
బిఫోర్ వర్క్స్ అయినాయి, ఆఫ్టర్ వర్క్స్ అయిపోయినాయి. ఇప్పుడు చెప్పు, బిఫోర్ వర్క్ అయిపోయింది, ఆఫ్టర్ వర్క్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మొత్తం ఫ్రీ టైం ఇస్తానన్నావు, ఫుల్ టైం, ఫుల్ టైం.
ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి?
వాష్రూమ్ తీసుకోరా.
వద్దు వద్దు
లే రాజు. ఏ పిచ్చిలే, సీరియస్ అయితే రాజు.
మౌని, ఇప్పుడు నువ్వు రా. ఏ ఏమి ఏం ఏంది ఏం ప్రాంక్ ఏం ప్రాంక్
ఏంది? నేను ప్రాంక్ చేసిన, నేను ఇరిటేషన్ తెప్పిద్దామని చేసిన. నువ్వు అరే
ఏయ్
ఏం ప్రాంక్
నే పిచ్చా నీకు? సీరియస్ అయితే తిడతా.
ఏం చేది ముందు పెట్టినప్పుడు ఎట్లా ఇట్లా కొద్దిగా వస్తుంటే ఇట్లా పెట్టుకుని అంటావు కదా.
కళ్ళు కళ్ళు కలిసాయి, సిగ్గుపడుతుంది,
సిగ్గుపడుతున్నావా? ఒక రెండు నిమిషాలు ఇగో రెండు కిస్సులు ఈమె కూడా ఏమంటే తెలుసా?
సరే ఇప్పుడు
అరే
ఏమంటే తెలుసా
మౌని సిగ్గుంటే అవదు మనకాడ అంతా రష్యా ఉండదు.
బ్రో బ్రో ఒక రెండు కిస్సులు ఇయ్యి. ఆమె ఏమంటే తెలుసా? నడు రాజు వెళ్ళిపోదాం OYO రూమ్కి అంటది.
నేను అట్లా మా బ్లడ్ లోనే లేదు అట్లా.
సరే సరే,
పట్టుకో.
బ్లడ్ ఏ గ్రూప్ నీది?
నాది ఓ పాజిటివ్. ఎవరికైనా బ్లడ్ కావాలంటే అడగండి, అందరికి ఇచ్చేసా.
దానికే బాగా ఊపు మీద ఉన్నావు.
O positive blood group.
సరే, ఓ ఓ పాజిటివ్ బ్లడ్ అందరూ చాలా ఊపు మీద ఉంటారు, దానికి ఊపు మీద వచ్చి కిసులు ఇచ్చింది. ఇప్పుడు నాది నాది ఈమె ఓ పాజిటివ్ నాకు ఎక్కించింది కాబట్టి నేను కూడా ఓ ఓ ఓ
నేను నేను ప్రాంక్ చేసా.
అంటావా పాప ఊ అంటావా పాప.
ఏమి ఇట్లా ఏది పడదా దిప్పొద్దు, ఏది తిప్పాలి అదే తిప్పాలి.
చీ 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 బుల్లడా
ఇది ఇట్లా తయారవుతుంది, అయితే గలీజ్గా తయారవుతుంది.
చీ అన్న ఎందుకు ఇట్లా మాట్లాడుతుండు?
మరి మౌని నిజంగా మౌని, నేను నిజంగా చెప్తున్నా, feelings ఏమి ఓయోకొస్తారా? ఎందుకు ఎందుకు లేపినావు మళ్ళీ నాకు?
నేనేం లేపిలేరా, వాళ్ళు ఏమేమో అనుకుంటారా?
లడ్డు ముద్దులు పెడతా బాగా సపోర్ట్
భయపెట్టి
ఏం ఏం
చేసినావు
చేయదాక మంచి feelings మీద వచ్చిండు.
లేపిందన్నా?
లడ్డు.
నడు.
అరే అవన్నీ ఎవరు సార్ సార్ ఒకటే చెప్తా, ముద్దులు ఇస్తాను చూసినావు కదా, ఓయోలో ఏం చూడొద్దు, నువ్వు సైడ్కుండు కానీ ఒప్పి.
మామా కిటికీ అన్నా ఓపెన్ చేయమా?
ఛీ!
ఏమి
అరే
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? బ్యాంక్ ఇచ్చు
ఏం చేస్తారా నువ్వు? స్విమ్మింగ్ తీసుకోపో కావాలంటే.
విందాం ఓపెన్ చేయంట.
నువ్వు వాడు ఏమంటాడు ఎంత గలీ మన విన్
గాయస్ నాకు అసలు సంబంధం లేదు, వీళ్ళు పిచ్చి పిచ్చిగా ఓయో అంటుండు, వాడు కిటికీలు ఓపెన్ చేసి పెట్ట అంటుండు, ఇది ఓయోకు అంటుంది, వీళ్ళు ఏమేమో చేస్తురు.
ఏమో పిచ్ నేను ఓయోకి ఏం ఏ ఓయో అంటే ఏమి రెస్ట్ రూమ్ అంటే ఏం చేయరాడు అదే ఓయో కూర్చొని మాట్లాడతారు సార్.
రెస్ట్ రూమ్ అంటే వాష్రూమ్ కూడా ఉంది, అగో వాష్రూమ్.
సరే పోండి, ఇద్దరు పోండి.
అదే అదే
రెస్ట్ రూమ్ అంటే వాష్రూమ్.
సరే వాష్రూమ్ పోదామా?
నేను ఎందుకు వస్తారా?
అరే మన వాష్రూమ్ పెద్దగా ఉంటుంది, వెళ్ళంటారా?
వద్దు.
ఒక్క నిమిషం, ఒక ఓయోకి ఎందుకు పిలిచిన తెలుసా? నేను టైం ఇస్తానని అన్నావు కదా, ఆడ ఫుల్ టైం ఇట్లా మాట్లాడతా అంత ఏం చెయ్య, ఏ టైం ఉండదు డిస్టర్బ్ చేస్తారు.
అయితే ఓయోకి ఎందుకు ఇక్కడ మాట్లాడు, ట్యాంక్ బండ్ పోదా.
అదేదో రెస్టారెంట్కి వెళ్ళండి.
ఆ సుమి సుమి లడ్డు రాళ్ళు, సుమి లడ్డు మన ప్రేమను తట్టుకోలేరు వాళ్ళు, పిచ్చిపుకోలు.
ఆడ పర్సనల్ డ్యూటీ చేస్తాడమ్మా మనోడు.
రాజు నేను సీరియస్ చెప్తున్నా, నేను ఇరిటేషన్ ప్రాంక్ చేద్దామని అట్లా చేసిన అంతే.
అంటే అంటే జోక్గా జోక్గా feelings పెంచుకున్నానే, సీరియస్గా feelings పెంచుకున్నా, జోక్ ఏం అనలే.
నువ్వు లవ్ accept చేయకుండా ఓయోకి ఎందుకు వస్తారా, తమాషాలు చేస్తున్నావు.
నువ్వు
మరి సీరియస్ ఫీలింగ్ పెంచుకున్నావు కదా, లవ్ యాక్సెప్ట్ చేయి.
ఎందుకు నువ్వు సీరియస్గా లవ్ యాక్సెప్ట్ చేయలేక సీరియస్గా ముందు పెట్టినావు మళ్ళా?
అయినా
నేను ఇట్లా అన్నా ఓయోకి పోదాం అన్నానా నీకు?
నేను కూడా ఓయోలోకి ఇట్లా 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 సరేనా ఒకసారి అడిగి రైట్ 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 లేయవే మమ్మ కూర్చో, ఏ గుద్ద లే లే
ఓయ్
ఎట్లా ఎట్లా మళ్ళా చెప్పు, నువ్వు కూడా ఏం చెప్పే, అందరం వేద్దాం, అందరం చెప్పేద్దాం, మళ్ళీ చెప్పు.
ఇట్లా ఇట్లా. ఇది ఇది ఓయో డోర్ అన్ ఇది ఓయో డోర్ అనమాట. ఇది ఓయో డోర్. ఓయోలోకి వచ్చినాం తీసినాం.
ఇటు
మీరందరూ ఎందుకు వస్తారు మా ఎదురు పోతే? ఓ గొర్రెలు పెద్ద గొర్రె దా మని దా వేసుకో ఇట్లా దా ఓయోలో పోయినా వస్తాం.
జస్ట్ సి చూడడానికి వస్తాడు. ఏంటమ్మా నువ్వెందుకు వచ్చినావు అలా?
కిటికీ మామా.
అంటే కిటికీ తెరకపోతే డైరెక్ట్ ఎక్కా నువ్వు అని. సరే మోని అవన్నీ వద్దు. మంచిగా జిమ్ పోతున్నా, ఫిజిక్ మంచిగా చూస్తాను
ఏయ్
వస్తుంది. దా ఇట్లా ఇప్పి.
This property belongs to me.
అందరు
పరువమే my మరచిందిలే.
చూడు, అందరు చూడొద్దని అట్లా పెడుతుంది.
Okay button పెట్టు, మా బటన్ పెట్టు.
సరే తీసుకో ప్రాపర్టీ. బటన్ ఇటన్ లేదు మనకి ఇప్పుడే తెలుసు, వేసుకోవడం తెలియదు.
శ్రీ గలీజ్గా
ఆ చీతు మరి ఎందుకు పుట్టినావు నువ్వు ఇట్లా? నువ్వు ఎట్లా పుట్టినావు?
ఎట్లా నువ్వు ఎట్లా పుట్టినావు? నేను మా అమ్మకు పుట్టినా.
నేను మా డాడీ మా అమ్మకే పుట్టినా.
మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? బట్టలు పెట్టు.
బాటానే ఇప్పుడాలే ఇది పుస్తకం ఈయన్నే.
చీ, నేను వెళ్ళిపోతా.
మా అన్నకి ఇప్పడం వస్తుంది, వేయడం
ఏ
ఆ!
రాదు.
రామోని నాకు మొత్తం feelings పోయినాక ఇక్కడ
లే నిన్న కూడా ఇట్లా ఏ నాకు
అసలు
దా పోదాం.
నిజంగా నేను ఇంతసేపు
అరే బైక్ వస్తుంది.
ఏమైతుంది?
కామెడీ కామెడీ చేసిన రాజు సీరియస్ అవుతా అని
మామ ఎందుకులే మామ,
ఏ
అనుకుంటా.
ఇంకా మామ సీరియస్ అవుతుంది
ఏ గలీజ్గా రాని ఒక లవ్ యాక్సెప్ట్ చేయకుండా ఓకే సార్.
వదిలే వదిలేసే.
ఏ ఏ యాపిల్ పోయిందేంట్రా?
మామ, వదిలేసే మామ, ఇంకా ఎందుకు జోక్ అంతే, ఇంకా నార్మల్ వదిలేసే
అసలు ఏం చేస్తారు మీరిద్దరు?
ఇదంతా రివెంజ్ ప్రాంక్, ఏం నేను జోక్ ఏం
అంతే, అంతకుమించి ఏం లేదు.
అమ్మ నేను అప్పటికే అనుకున్నా, ఎందుకంటే నువ్వు అసలు యాక్సెప్ట్ చేయలే
తీసుకోలే. సో గాయస్ ఇదంతా ఓన్లీ రివెంజ్ కోసం మాట్లాడినా, కంటెంట్ కోసం అంతే, వేరే ఏం అనుకోవద్దని.
కాదురా. నువ్వు revenge
అంటే OYO first OYO పోతే అజ్జుమామ అట్లా ఆడతారు.
చంపేస్తాడు అజ్జు.
ఇంతకుముందు ఇట్లా ఇట్లా అన్నా కదా, ఈ అని నన్ను ఆడతాడు అజ్జుమామ. సో ఓయో కదా ఓన్లీ మాటలకు, ఓన్లీ కంటెంట్ మాత్రమే ఇచ్చిన, సీరియస్గా తీసుకోవద్దు. సో ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe to mister Dasu official.
Das official.